నెక్స్ట్ తిరుపతిలో ఇవాళ pawan kalyan గారు వాళ్ళ ఆప్త డిక్లరేషన్ ఇచ్చారు, దానికోసం.
అవును, ఎస్, అది ఎంత పెద్ద మనిషి తరహా కదా. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని అందరికీ తెలుసు, అతనికి తెలుసు, అందరికీ తెలుసు. మరి ఒక చిన్న డిక్లరేషన్ ఇస్తే ఆ భగవంతుడి మీద ఉన్న విశ్వాసం మరి ఎంత చక్కగా ఉండేది. అటువంటి అద్భుతమైన అవకాశాన్ని కూడా మరి తన అవగాహన లేమితోనూ అహంకారంతోనూ మరి అతను పోగొట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన pawan kalyan గారు చెప్పారు గతంలోనే, my daughter has taken baptism అని చెప్పారు. దానికి అనుగుణంగానే మరి ఆయన హిందూ, ఆయన సనాతన ధర్మం పాటిస్తారు, వైఫ్ క్రిస్టియన్. ఆమె ఆయన ఏం ప్రెషర్ పెడతారు నువ్వు హిందూ ధర్మానికి మారాలని. అలాగే పిల్లలు కూడా ఓకే, జనరల్గా మరి సినిమాలు ఉంటుంది కాబట్టి అటాచ్మెంట్ ఎంతో కొంత తల్లికి ఎక్కువ ఉంటుంది కాబట్టి తల్లి మతాన్ని ఒక వయసు వచ్చిన తర్వాత వారి అమ్మాయి ప్రిఫర్ చేసి ఉండొచ్చు. ఆ అమ్మాయి నిర్ణయాన్ని గౌరవిస్తూ మరి ఆయన స్పష్టంగా చెప్పి మరి అక్కడ డిక్లరేషన్ కూడా ఇచ్చి వెళ్ళారంటే అది pawan kalyan గారి మంచితనాన్ని, ఆ ఫ్రాంక్నెస్ని, తను నమ్మిన దాన్ని ఎంత స్పష్టంగా ఒక పక్క ఆయన సనాతన ధర్మం గురించి చెప్తూనే కూతురు నిర్ణయాన్ని గౌరవించి టెంపుల్లో ఉన్న రూల్స్ని గౌరవిస్తూ నువ్వు రావాలి అంటే నువ్వు డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పి ఆ పాపకు చెప్పి పాపతో డిక్లరేషన్ ఇప్పించి మరి దర్శనం చేసుకుని మరి వాళ్ళ అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలిచారు pawan kalyan. మరి రేపో మాపో మరి జగన్మోహన్ రెడ్డికి మరి భగవంతుడి నుంచి పిలుపు వస్తే మరి ఈసారి వెళ్ళినప్పుడు చక్కగా పవన్ అన్న బాటలో ఆయన కూడా ఒక డిక్లరేషన్ ఇచ్చి ఆ భగవంతుని దర్శనం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొన్న ఏదో సుప్రీంకోర్టులో చిన్న కోర్టులో ఆర్గ్యుమెంట్స్ అప్పుడు రకరకాల డిస్కషన్స్ వస్తాయి. ఇది ఎలకంగానే పండుగ అయిపోయినట్టు వీళ్ళందరూ సోషల్ మీడియాలో రెచ్చిపోయి ఏదేదో మాట్లాడు. రేపు మధ్యాహ్నం మళ్ళీ సుప్రీంకోర్టు సమావేశం అవుతుంది. డెఫినెట్గా నిజంగా ఎవరైతే ఆ కల్తీకి పాల్పడ్డారో ఆ వివరాలన్నీ ఇన్వెస్టిగేషన్ ఇక్కడ సిట్ చేస్తున్నారా లేకపోతే వేరే చేస్తారా, ఏది జరిగినా కూడా క్వాలిటీ తగ్గింది, భక్తులు నిరాశకు గురయ్యారు చాలా రోజులు అనేది నిజం. ఆ సత్యాన్వేషణలో మరి తెలిసిన విషయాన్ని చెప్పకపోతే అదొక దోషంగా ఉంటుంది కాబట్టి మనోభావాలు దెబ్బతినకుండా అన్నీ ఇప్పుడు సజావుగా ఉన్నాయి. గతంలో జరిగిన తప్పుల్ని జరగనివ్వకుండా చూస్తామని చెప్పి సంప్రోక్షణ చేసి ఒక చక్కని భగవత్ సంకల్పంతో ఎప్పుడూ కూడా ఎటువంటి తప్పు జరగకుండా, అంటే జరిగిందనేది ఆయన మాట్లాడారంటే అవగాహన లేకుండా మాట్లాడే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు. సో చూద్దాం, డెఫినెట్గా ఇక్కడి నుంచి ఏదైనా ఇక్కడి నుంచి లడ్డు అనేది ఏ ప్రసాదమైనా కూడా ఒక ఆ దేవాలయమే కాదు, అన్ని దేవాలయాల్లోనూ కూడా ఒక చక్కటి సిస్టమ్స్ అన్నీ కూడా ప్రవేశపెట్టబడతాయి. తిరుమలలో ఉన్నాయి, ముందు నుంచి ఉన్నాయి, సిస్టమ్స్ ఉన్నాయి. ఎవరేషన్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు. అలాగే మిగతా దేవాలయాల్లో కూడా తిరుమల అంత స్ట్రిక్ట్గా ఉండి, ఎందుకంటే మరి సనాతన ధర్మవాదుల్లో ఎక్కువ మంది ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు కాబట్టి ఎవరి మనోభావాలు కూడా ఎక్కడ దెబ్బతింటానికి వీల్లేదు. అదే ఉద్దేశంలో పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అందరూ కూడా అదే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి నో డౌట్ రాజకీయ నాయకులకి మతానికి సంబంధం లేదు. అంటే మన రాజ్యాంగం ప్రకారం రాజకీయాలకి మతానికి సంబంధం, కానీ రాజకీయాల్లో ఉన్నది కూడా ఏదో మతానికి సంబంధించిన వ్యక్తులే. అక్కడ ఒక వ్యక్తిగా ఎస్ రాజకీయాలకి దేవుడికి సంబంధం లేదు, కానీ వ్యక్తులకి దేవుడికి సంబంధం. చిన్న డిఫరెన్స్ అది అర్థం చేసుకోవటం కొంచెం కష్టం. రాజకీయాలకి దేవుడికి సంబంధం, కానీ వ్యక్తులకి భగవంతునికి సంబంధం ఉంది. కొందరు వెంకటేశ్వరుని సేవిస్తారు, కొందరు యేసుని సేవిస్తారు, కొందరు మహమ్మద్ ప్రాఫెట్ సేవిస్తారు. ఏ నమ్మకం తప్పని ఎవరూ అనుకోరు, వారి దృష్టిలో వారి నమ్మకం కరెక్ట్. సో ఈ దేవాలయంలో ఎటువంటి దోషము జరగకూడదు అని చెప్పి ఒక వ్యక్తిగా కోరుకున్నవారు ఎంత ఉన్నత పదవిలో ఉన్నప్పటికీ కూడా ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డలాగా ఎంత గొప్ప పదవిలో ఉన్నా కూడా వారు విశ్వసించే మతానికి సంబంధించిన దేవుడికి దాసులే. సో వారి దృష్టిలో జరిగిన దోషాన్ని నివృత్తి చేసుకోవటం డెఫినెట్గా తప్పు కాదు. రాజకీయ నాయకుడిగా మాట్లాడితే తప్పు. ఒక భక్తునిగా, ఆ మతానికి సంబంధించిన వ్యక్తిగా ఎటువంటి దోషము ఉండకూడదు. సంప్రోక్షణ అనేది మన దేవాలయంలో నిత్యం జరిగింది. ప్రతి దీనికి ఏంటది మన గ్రహణానికి ఎందుకు చేస్తారు? సంప్రోక్షణ చేస్తారు కదా దేవాలయాల్లో. అలాగే ఆ సంప్రోక్షణ కార్యక్రమం చేయటంలో ఎటువంటి తప్పు లేదు. సో కాబట్టి ఎనీవో న్యాయస్థానాన్ని ఎవరు తప్పుపడటానికి వీలు లేదు. న్యాయస్థానాన్ని ఎవరైనా గౌరవించాల్సిందే. సో రేపు డెఫినెట్గా వీళ్ళు సాక్షి వాళ్ళు సంకలు కొట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఏ తీర్పు వచ్చినా అందరూ గౌరవించాల్సిందే. ఎవరైనా చెప్పేది ఏంటి? భక్తుల మనోభావాన్ని గౌరవించమని, భక్తుల మనోభావాన్ని భంగపరచొద్దని. ఒకటైనా అదే చెప్తుంది. మా పెద్దలు చంద్రబాబు నాయుడు గారైనా అదే చెప్తారు, భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదు. మరి సంప్రోక్షణ చేశారా అని ఎవరన్నా అడిగితే ఏం చెప్పాలి? సంప్రోక్షణ చేయాలి. సంప్రోక్షణ ఎందుకు చేసామని అడిగితే ఏం చెప్పాలి? ఎందుకు చేశారో చెప్పాలి. సో కాబట్టి అందరూ కూడా ప్రజల సెంటిమెంట్ దెబ్బతినకూడదనే చూస్తారు నిస్సందేహంగా. చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా ఆచితూచి అడిగేస్తారు. రాజకీయ లబ్ధి కోసం ఎప్పుడూ కూడా ఎటువంటి అవకాశం వచ్చినా ఏం మాత్రం కూడా అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేయని ఒక మహోన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తాం.